హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈరోజైతే మార్నింగ్ నా డైలీ రొటీన్ ఎలా ఉంటుందనేది సో చూపిస్తూ కొన్ని మాటలు మీతో నేను మాట్లాడాలనుకుంటున్నాను. సో చాలామంది సిస్టర్స్ కూడా కామెంట్ చేస్తున్నారు, అందరికైతే నేను రిప్లై చేస్తున్నాను. సో అండి, ఈరోజైతే నా డైలీ రొటీను. సో వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. సో మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్లోకి అయితే గోధుమ రవ్వ ఉప్మా ఉంటుంది కదా, అదైతే చేసేసాను. ఇంకా మా వారైతే ఆఫీస్కి వెళ్ళిపోయారు. సో మా వారు ఆఫీస్కి వెళ్ళే లోపల నేను ఇవన్నీ చేసుకుంటాను. చూసారు కదా, ఇప్పుడు 7:10 అయింది. ఇంట్లో అయితే ఇంకా పనులన్నీ స్టార్ట్ చేసేసుకున్నాను. సో ఈరోజైతే ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. మన సబ్స్క్రైబర్లో ఒక సిస్టరు మాధవి గారు కామెంట్ చేశారనమాట కొన్ని రోజుల ముందు. సో తని మాట విని నాకు చాలా బాధ అనిపించింది. సో లవ్ మ్యారేజ్ చేసుకొని కొంచెము స్ట్రగుల్స్ ఉంటాయి కదా, అరేంజ్ మ్యారేజ్లో ఎందుకండి? అంతకుముందు నేను లవ్ మ్యారేజ్ అయినా ప్రాబ్లమ్స్ ఉంటాయి, అరేంజ్ మ్యారేజ్ అయినా ప్రాబ్లమ్స్ ఉంటాయంటే ఒక సిస్టర్ చాలా సీరియస్గా కామెంట్ చేశారు. నువ్వు చూసావా అరేంజ్ మ్యారేజ్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి అనేసి అన్నారనమాట. సో నేను చూడలేదండి, ఎందుకంటే నా లైఫ్లో జరగలేదు. నేను ఎందుకంటే నాది ఓన్లీ లవ్ మ్యారేజే కదా, అది మాత్రమే నా లైఫ్కి సంబంధించి నేను షేర్ చేసుకున్నాను. అయితే కొంతమంది అయితే వాళ్ళ ఫీలింగ్స్ నాతో షేర్ చేసుకున్నారు. సిస్టర్ మేము కూడా అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నాం కానీ మాకు ఇలాగా మాకు ఇలాగా అని మీరు చెప్తేనే నాకు తెలుసు, కానీ నాకేం తెలుసండి. సో ఇంకా ఒక సిస్టర్ ఇలాగే నా ప్రీవియస్ వీడియో అంటే నా లవ్ మ్యారేజ్ గురించి ఒక వీడియో చేశాను కదా. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, చాలా అంటే మీకు నచ్చిందంటేనే చూడండి. సో తన ఫీలింగ్ కూడా నాతో షేర్ చేసుకున్నారు. మాధవి గారు, మీ ఫీలింగ్స్ అంటే మీ బాధను నాతో షేర్ చేసుకున్నందుకు thanks అండి. నా వరకే కాకుండా ఇంకా కొంతమందికి కొంచెము అరేంజ్ మ్యారేజ్ చేసుకున్న ఎలాగ తను ఫేస్ ప్రాబ్లం చేసిందనేది నేను అందరికీ చెప్పాలనుకుంటున్నాను. అందుకనే మీరు పెట్టిన కామెంట్ని ఈరోజైతే తను పెట్టిన కామెంట్ అయితే చదువుతానండి. సో మీరు కూడా వినండి, మీ లైఫ్లో ఏమన్నా ఉంటే నాతో షేర్ చేసుకోండి. సో చాలామంది అయితే అడుగుతున్నారు, సిస్టర్ మీరంటే ధైర్యంగా సో సోషల్ మీడియాలో చెప్పుకుంటున్నారు, కానీ మేమైతే కనీసం మా పేరెంట్స్తో కూడా మేము చెప్పుకోలేము అనేసి అంటున్నారు. ఒక మాట అండి, మనసులో భారంగా ఉన్నప్పుడు మనం ఎంత బాధ మనసులో పెట్టుకున్నా అది దిగిపోదు. ఎవరికొకరికి చెప్తే మనం ఏడ్చడం వల్లనో ఇంకొకరికి చెప్పడం వల్లనో ఆ బాధ అనేది కొంచెంగా తగ్గినట్లు ఉంటుంది. దానికి సొల్యూషన్ ఉండదు. మహా అంటే ఏం కాదులే, మంచిగా మంచి రోజులు వస్తాయిలే అని ఒక మాట చెప్పగలుగుతాం. కానీ ఆ మాట ఒక్కొక్కసారి చాలా ధైర్యాన్ని ఇస్తుంది. సో అందుకనేసి కొంచెంమంది మీరు చెప్పాలనుకుంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే మీ లైఫ్ గురించి నాతో షేర్ చేసుకోవచ్చండి. సో ఆ సిస్టర్ ఏమంటున్నారంటే, మాది అరేంజ్ మ్యారేజ్, కానీ 15 ఇయర్స్ నుంచి పడుతూనే ఉన్నాను, ఇప్పటికీ బాధలు పడుతూనే ఉన్నాను. సో అమ్మ నాన్నతో కూడా చెప్పేదాన్ని కాదు. వాళ్ళు డిప్రెషన్లో ఉండి హెల్త్ పాడవుతుందనేసి ధైర్యంగా హ్యాపీగా ఉన్నట్లు యాక్టింగ్ చేశాను. లవ్ కాదు, అరేంజ్ కాదు అండి. ప్రతి అత్త మామ ఎందుకు కోడల్ని వాళ్ళ కూతురులాగా యాక్సెప్ట్ చెయ్యరు? మీ కూతురు ఎంతో మేము కూడా అంతే అంతే అని ఎందుకు అనుకోరు అని తను ఫస్ట్ ఒక కామెంట్ అయితే పెట్టారు. తర్వాత నెక్స్ట్ దాంట్లో ఫుడ్డు, క్లాత్స్ కూడా ఉండేవి కాదు అండి నాకు. కానీ ఆ టైంలో నా తండ్రి చదివించిన చదువుతో జాబు చేసుకునేదాన్ని. జాబు నుంచి వచ్చినా కూడా నువ్వు ఆఫ్టర్ ఆల్ అని చెప్పేవాళ్ళు, చులకనగానే మాట్లాడేవాళ్ళు. హస్బెండ్ ఏమీ చేయలేని పరిస్థితి. చాలా నా వైపు నుంచి ఒక్క మాట అంత కట్నాలు బంగారు ఇస్తారు. అదే ఆడపిల్లని చదివించి జాబ్ చేపించడం తర్వాత చేయాలని ప్రాబ్లమ్స్ పోవు, కానీ తిండి బట్టలకి లోటు ఉండదు కాదు. వాళ్ళు పెట్టకపోయినా అన్నీ నా ఒపీనియను, అంటే వాళ్ళు పెట్టకపోయినా నా ఒపీనియను, ఆడపిల్లని లైఫ్ వద్దు. మీ వ్లాగ్స్ చూస్తే గొంతులో పెయిన్ కనిపిస్తుంది. నాలాగా మీరు ధైర్యంగా చెప్తున్నారు, మా లాంటి వాళ్ళు సైలెంట్గా ఉండిపోతున్నారు అంతే. చూడండి, తన బాధ చెప్తుందనమాట. మీరైతే ధైర్యంగా చెప్పగలుగుతున్నారు, కానీ మాదైతే మా గొంతులోనే అలాగే ఉండిపోతుంది. సో అనేసి తన బాధనైతే చెప్పుకుందండి. సో దాని మాట విన్నప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. మంచి జాబ్ తెచ్చుకుంది, మంచి కట్నాలు ఇచ్చి పెళ్లి చేశారు, కానీ తను అంత జాబ్ చేస్తున్నా కానీ ఒక ఆఫ్టర్ ఆల్ లాగానే చూస్తున్నారు. అంతేనండి, ఎంత చదువుకున్నా ఎంత జాబ్ చేసుకున్నా కానీ ఆడపిల్లని ఒక ఇంటి ఏమంటారు కుకింగ్ చేయడానికి మాత్రమే, పిల్లలు కనడానికి మాత్రమే అన్నట్లుగా చూస్తుంది సమాజము. సమాజంలో మార్పులు అనేది మన ఇంటి నుంచే స్టార్ట్ అవ్వాలి కానీ ఎక్కడో కాదు. సమాజంలో మార్పు రావాలి, మార్పు రావాలంటారు. సో మన ఇంటి నుంచే స్టార్ట్ అయితే సమాజం ఆటోమేటిక్గా చేంజ్ అవుతుంది. సో మీరేమంటారో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాధ అనిపించింది. మంచి ఎంప్లాయ్ ఉండి కూడా చూడండి తన పరిస్థితి ఎలా ఉందో. నేనైతే ఏదో ఒక హౌస్ వైఫ్గా ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ ఏదో ఇలాగా వ్లాగ్స్ చేసుకుంటూ ఉన్నాను. తను అంటే ఇంట్లో పిల్లల్ని చూసుకోవాలి, ఇంట్లో పనులన్నీ చేసుకొని జాబ్కి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ వంట వండుకోవాలి, ఇంట్లో వాళ్ళకి అన్నీ మంచి చెడ్డ అన్నీ చూసుకోవాలంటే అంత ఈజీ కాదండి. నేను చెప్పాను కదా, నా మ్యారేజ్ అయిన తర్వాత కూడా జాబ్ చేసేదాన్ని అనేసి. సో ఆ టైంలో అయితే మా వారిని చూసుకోవడానికి ఇంట్లో పనులు చేసుకుని చాలా టైర్డ్గా అనిపించేది. అప్పుడు నేను వద్దురా బాబు, పెళ్లి చేసుకున్న తర్వాత జాబ్ చేయడం అంటే చాలా కష్టం అనేసి జాబ్ కూడా వదిలేశాను. సో అది కొంతమందికే తెలుసు. సో అండి ఇలాగా ప్రాబ్లం ఫేస్ చేస్తూ చూస్తున్నారు కదా, అరేంజ్ అయినా లవ్ మ్యారేజ్ అయినా ప్రాబ్లమ్స్ అయితే తప్పదు. అది మన ఇంటి నుంచే స్టార్ట్ అవుతుంది. మనకి తోడుగా ఉండాల్సిన హస్బెండ్ కూడా ఆ టైంలో తోడు లేకుండా ఒక మాట కూడా, అంటే వాళ్ళని ఏదో తిట్టాలా చేయాలని కాదు, తప్పున్నప్పుడు నిలదీసి అడగండి, అది భార్యనైనా తల్లినైనా. అంతేగాని ప్రాబ్లం అది పెరగడానికి మెయిన్ వచ్చేసి హస్బెండే. తను ఏం మాట్లాడకపోతే అది ఇంకా పెరిగిపోతుంది. సో ఇద్దరిని, తల్లి అయినా భార్యనైనా ఇద్దరిని ఈక్వల్గా చూడాలి. నేనేం ఒకరిని నెత్తిన పెట్టుకొని ఇంకొకరిని కొంచెం ఇది చేసి మాట్లాడమని అనడం లేదు, కానీ తప్పు ఎవరిదా అని ఫస్ట్ అది చూడండి. చూసిన తర్వాత ఇద్దరికి న్యాయం జరిగేటట్టుగా చెప్పాలే తప్ప ఒకరినేమో అమ్మ కదా అనేసి ఎక్కువ చేసి, భార్య కదా అని తక్కువ చేయడం కాదు. మీ లైఫ్లోకి మీ భార్య వచ్చిందంటే తన తల్లిని, ఇంట్లో వాళ్ళని, తన అయిన వాళ్ళని, తన అన్నీ కూడా వదులుకొని వస్తుంది. కానీ మగవాడికి అలాగా వదులుకొని రావడానికి ఏవీ లేదు. మేమే ఇంకా అన్నీ వదిలేసుకొని అన్నీ సాక్రిఫైస్ చేసుకొని, సో అది అరేంజ్ అయినా లవ్ మ్యారేజ్ అయినా కానీ ఇలాగా అడ్జస్ట్ అవుతూ ఉండాల్సి వస్తుంది. ఏటో మరి అడ్జస్ట్ అనేది దేవుడు అలాగా ఆడపిల్ల తలరాత మీద రాసి పెట్టినట్టున్నారు. సో మీరేమంటారో కామెంట్ చేయండి. ఎంతవరకు కూడా ఓపికగా ఈ వీడియో అంతా చూసినందుకు చాలా thanks అండి. సో లాస్ట్ వీడియోలో నేను చెప్పాను కదా, సో మా ట్యాప్ అయితే ఖరాబ్ అయిందనేసి ఈరోజైతే అతను ఆ రోజైతే రాలేదు, కానీ ఈరోజు ఆఫ్టర్నూన్ వచ్చేసి మొత్తము ట్యాప్స్ అన్నీ కూడా ఏవేవైతే వాటర్ రావట్లేదో మొత్తం అయితే బిగించి వెళ్ళిపోయాడు అనమాట. సో ఇది అండి నా ఈరోజు నా వ్లాగ్. ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో వ్లాగ్తో కలుద్దాం.